హే విన్నర్స్, మీరు ఎప్పుడైనా గమనించారా, కొంతమంది పిల్లలు స్కూల్లో గేమ్స్ ఉన్నప్పుడు, స్పోర్ట్స్ ఉన్నప్పుడు, లేదా ఏదైనా పర్ఫార్మెన్స్ ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అక్కడ ఉంటే వాళ్ళు చాలా బాగా పర్ఫామ్ చేస్తారు. చూసారా? అదే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అక్కడ కనబడట్లేదు, వాళ్ళ మదర్ లేదా ఫాదర్, వాళ్ళ యొక్క రిలేటివ్స్ ఎవరు కనబడట్లేదు. అలాంటప్పుడు ఆ పిల్లలు చాలా వీక్గా ఫీల్ అవుతారు, వాళ్ళు సరిగ్గా పర్ఫామ్ చేయలేరు. ఎందుకు ఇలా జరుగుతుంది? Let us understand this. దీన్నే మనం సైకలాజికల్గా హాథార్న్ ఎఫెక్ట్ అంటాం. So what is this Hawthorne effect? Hawthorne effect ఏం చెప్తుందంటే, చెప్పే కంటే ముందు Coach Narendra ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే please, this is not fair. ఎందుకంటే మన ఛానల్ చూస్తున్న 26% పీపుల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. So please subscribe to this channel so that you get wonderful content. మీరు సబ్స్క్రైబ్ చేసుకునే ప్రతి నంబర్, మీరు ఇచ్చే ప్రతి కమెంట్ మాకు ఎనర్జీని ఇస్తుంది ఇలాంటి బ్యూటిఫుల్ కాంటెంట్ మీ ముందుకు తీసుకురావడానికి. So let us create positive effect. Friends, Hawthorne effect మనకు ఒక సింపుల్ లాజిక్ని చెప్తుంది. ఎవరైనా మన పర్ఫార్మెన్స్ని చూస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు, ఎవరైనా మన పర్ఫార్మెన్స్ని అప్రిషియేట్ చేస్తున్నప్పుడు మన పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ అవుతుంది. ఎవరు చూడట్లేదు, ఎవరు అప్రిషియేట్ చేయట్లేదు, అప్పుడు పర్ఫార్మెన్స్ ఆటోమేటిక్గా వీక్ అవుతుంది. సో ఎఫెక్ట్ ఏం చెప్తుందంటే, you will improve your performance when you are feeling that somebody is observing you. ఎవరైనా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, ఎవరైనా మీకు వాల్యూ ఇస్తున్నారని మీకు అనిపిస్తే మీ పర్ఫార్మెన్స్ ఇంక్రీజ్ అవుతుంది. అంటే కొంతమంది ఏమంటారంటే, సార్ నా లైఫ్లో నన్ను ఎవరు అప్రిషియేట్ చేయట్లేదు, నాకు ఎవరు వాల్యూ ఇవ్వట్లేదు, నాకు ఎవరు చూడట్లేదు. Friends, let me tell you. See, ఒక పర్సన్ నా ఫ్రెండ్ అండి, తను ఎప్పుడైతే ఒక కంపెనీలో పనిచేసేవాడు, he was extraordinary person. చాలా టైంకి టాస్క్ కంప్లీట్ చేసేవాడు, టైంకి వెళ్ళేవాడు, and he used to do all the work on his own. తను సొంతంగా పని చేసేవాడు. సో ఎప్పుడైతే ఒక ఎంప్లాయీగా ఉన్నప్పుడు మేనేజర్ ఉన్నారు, బాస్ ఉన్నారు, వీళ్ళందరూ నన్ను అబ్జర్వ్ చేస్తున్నారు అన్నప్పుడు తన పర్ఫార్మెన్స్ హైలో ఉండేది. బట్ ఎప్పుడైతే తను ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేశాడో, ఇప్పుడు ఎవరు బాస్ లేరు, ఎవరు చూడట్లేదు, అండ్ it is solopreneur, అంటే తనే అన్నీ చేసుకోవాలి, తనే ఆర్డర్ తీసుకురావాలి, తనే సప్లై నుంచి తీసుకురావాలి, తనే దాన్ని పోస్ట్ చేయాలి, ఇవన్నీ తనే చేయాలి. సో ఎవరు అబ్జర్వ్ చేయట్లేదు, ఎవరు చూడట్లేదు. అప్పుడు ఏం జరిగింది? తన పర్ఫార్మెన్స్ స్లోగా స్లోగా వీక్ అయింది. అలాంటప్పుడే మనకు కావాల్సింది ఏంటి? మెంటార్. అలాంటప్పుడే మనకు కావాల్సింది ఏంటి? Supporting community. ఎప్పుడైతే మన కమ్యూనిటీ సపోర్టివ్గా ఉంటుంది, ఎప్పుడైతే మన చుట్టూరా ఒక కమ్యూనిటీ బిల్డ్ అవుతుందో, మనం ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో, వాల్యూ ఇస్తున్నారో, అప్రిషియేట్ చేస్తున్నారో, అప్పుడు మన యాక్షన్స్ ఫాస్ట్ అవుతాయి, మన రిజల్ట్స్ ఫాస్ట్ అవుతాయి. ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకంటే మన మైండ్కి కావాల్సింది ఏంటి? Somebody is observing me, somebody is appreciating me అనేది కావాలి. ఎందుకంటే ప్రతి soul, every soul craves for appreciation. అందుకని కంపెనీలో చూడండి, ప్రైజెస్ ఉంటాయి, అవార్డ్స్ ఉంటాయి, ఫంక్షన్స్ ఉంటాయి. ఇవన్నీ ఇవ్వడం ఎందుకు? ఎందుకంటే సంబడి is recognising you. మీ యొక్క స్కిల్ని, మీ యొక్క హార్డ్ వర్క్ని, మీ యొక్క వర్క్ని ఎవరో ఒకరు అప్రిషియేట్ చేస్తున్నారు, గుర్తుంచుకోండి.
ఎక్కడైతే అప్రిషియేషన్ ఉంటుందో అక్కడ వర్క్ సరిగ్గా జరుగుతుంది. ఎక్కడైతే అప్రిషియేషన్ లేదో అక్కడ వర్క్ సరిగ్గా లేదు. Please understand this. When you know somebody is watching you, somebody is appreciating you, అప్పుడు మీ యొక్క బెస్ట్ మీరు ఇస్తారు. సో అందువల్ల సరౌండ్ your self. మీతో ఎవరిని ఉంచుకోవాలి? మీ చుట్టూరా పాజిటివ్ పీపుల్ ఉంచుకోండి, మీ మెంటార్స్తో ఉండండి, మంచి కమ్యూనిటీతో ఉండండి. ఎస్, ఇప్పుడున్న కమ్యూనిటీ సరిగ్గా లేదా, గివ్ it up, దాన్ని విడిచిపెట్టండి, అక్కడ నుంచి బయటకు వచ్చేసేయండి. ఒక మంచి కమ్యూనిటీతో ఉండండి, అకౌంటబిలిటీ పార్ట్నర్తో ఉండండి, మంచి మెంటార్స్తో ఉండండి, మంచి కమ్యూనిటీలో ఉండండి. అక్కడే మన గ్రోత్ సరిగ్గా ఉంటుంది. So this is what happens in platinum community. Platinum కమ్యూనిటీలో ఏం జరుగుతుంది? అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఎవ్రీబడి ఎంకరేజెస్ ఈచ్ అదర్. ప్రతి ఒక్కరు ఇంకొకరిని ఎంకరేజ్ చేస్తుంటారు, ప్రతి ఒక్కరు ఇంకొకరికి సపోర్ట్ చేస్తుంటారు, ప్రతి ఒక్కరు ఇంకొకరికి హెల్ప్ చేస్తుంటారు. And that's why they are getting most and most and most results. ఎక్కువగా రిజల్ట్స్ ఎందుకు వస్తున్నాయంటే that is what అక్కడ వాళ్ళు చేసేది ఏంటి, కమ్యూనిటీ బిల్డ్ చేస్తున్నారు, సపోర్ట్ ఇస్తున్నారు, హెల్ప్ చేస్తున్నారు. సో మీరు కూడా ప్లాటినం ఫ్యామిలీలోకి రావాలి అంటే కింద కనబడుతున్న నంబర్కి కాంటాక్ట్ చేయండి, అడగండి. And we have a very limited people in platinum family. ఇక్కడ 1-to-1 guidance ఉంటుంది, ప్రతిరోజు సెషన్ ఉంటుంది, every day morning evening connect అవుతాము. So that we maintain that higher frequency. ఆ హయ్యర్ ఫ్రీక్వెన్సీలో యాక్షన్ తీసుకుంటారు and that's what gives them results. అక్కడ నుంచి రిజల్ట్స్ వస్తాయి. మరి మీరు మీ లైఫ్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలంటే కావాల్సింది ఏంటి? Mind set, heart set and skill set. ఈ మూడింటిని బిల్డ్ చేసుకోవాలి. మంచి టీంతో ఉండాలి, మంచి మెంటార్స్తో ఉండాలి, మంచి కమ్యూనిటీతో ఉండాలి. ఎవరైనా మనల్ని అప్రిషియేట్ చేస్తున్నారు, ఎవరైతే మనల్ని వాచ్ చేస్తున్నారు, ఎవరైతే మనకు వాల్యూ ఇస్తున్నారు, అప్పుడు ఎవరైతే ఉంటారో అలాంటి కమ్యూనిటీతో ఉంటేనే మనం గ్రో అవుతాం. ఎప్పుడైనా లూజర్స్తో ఉంటే మీరు ఒక లూజర్గా మారుతారు, ఎప్పుడైతే విన్నర్స్తో ఉంటారో మీరు విన్నర్స్గా మారుతారు. అందువల్ల నేను ఏమంటాను ఎప్పుడు, ఏ విన్నర్స్, రైట్? ఎందుకంటే you are the winner. Yes, type in chat box, I am the winner. నేను ఒక విన్నర్ అని ఫీల్ అవ్వండి, బిలీవ్ చేయండి, ట్రస్ట్ చేయండి, అలాంటి కమ్యూనిటీతో ఉండండి and win your life. Yes, like, comment సెక్షన్లో కమెంట్ పెట్టండి, ఎందుకంటే మీరు ఇచ్చే ప్రతి కమెంట్ మాకు ఎనర్జీ ఇస్తుంది. ఇలాంటి బ్యూటిఫుల్ కాంటెంట్ని మీ దగ్గరికి తీసుకోవడానికి మాకు హెల్ప్ చేస్తుంది. So see you in other video. Thank you so much and love you all.